ఆడవారికి జుట్టు ఎక్కువగా ఉంటేనే అందం. మగవారికి జుట్టు తక్కువగా ఉండడం, ఆడవారికి ఎక్కువగా ఉండడం సహజమైన విషయం. ఈ మధ్య కొంతమంది ఆడవాళ్లు మగవారిలా జుట్టును కత్తిరించుకుంటున్నారు. అది ఫ్యాషన్ అయినప్పటికీ జుట్టు ఒత్తుగా, పొడవుగా ఉంటేనే ఆడవాళ్లు అందంగా కనబడతారు. ఈ మధ్య చాలా మంది ఆడవారిలో జుట్టు సన్నబడడం, ఊడిపోవడం జరుగుతుంది.
దీనికి చాలా కారణాలు ఉన్నాయి. ఆడవారిలో జుట్టు ఎందుకు రాలిపోతుందో తెలుసుకోవాలంటే కచ్చితంగా రక్త పరీక్ష చేయించుకోవాలి. రిపోర్టులో హిమోగ్లోబిన్ తక్కువగా ఉందని తేలితే అది కూడా జుట్టు రాలడానికి ఒక ప్రధాన కారణంగా అర్థం చేసుకోవాలి. రక్తహీనత
జుట్టు కూడా బలహీనంగా ఉండి రాలిపోతుంది. కాబట్టి హిమోగ్లోబిన్ స్థాయిని పెంచే ఆహారాన్ని తీసుకోవాలి.
మారుతున్న జీవన విధానం వల్ల కూడా వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి. డ్రైవింగ్ చేసే సమయంలో తలకు హెల్మెట్ పెట్టుకుంటారు. దీనివల్ల చెమట వచ్చి చుండ్రు వల్ల తలలో వెంట్రుకలు రాలిపోతుంటాయి. హెల్మెట్ కచ్చితంగా పెట్టుకోవాలి. కాబట్టి హెల్మెట్ పెట్టుకునే ముందు తలపై కర్చీఫ్ ను ధరించాలి. మధ్య మధ్యలో తలపై చెమటను తుడుచుకుంటూ ఉండాలి. అప్పుడు వెంట్రుకలు రాలకుండా ఉంటాయి. హార్మోన్స్లో మార్పులు వచ్చినప్పుడు జుట్టు రాలే సమస్య పెరుగుతుందని వైద్యులు చెబుతున్నారు. మహిళల్లో, పురుషుల్లో హార్మోన్లు ఎక్కువైతే జుట్టు రాలే అవకాశం ఉంటుందన్నారు. మానసిక ఒత్తిడి ఎక్కువైతే కూడా జుట్టు రాలుతుందని చెబుతున్నారు.
కొన్ని రకాల మందులను వాడడం వల్ల కూడా జుట్టు ఊడిపోతుందని అంటున్నారు. బీపీకి సంబంధించిన మందులు ఎక్కువగా వేసుకుంటే జుట్టు రాలిపోతుందని వైద్యులు అంటున్నారు. తినే ఆహారంలో జుట్టు బలపడడానికి అవసరమైన పోషకాలు లేకపోవడం వల్ల కూడా జుట్టు ఊడిపోతుందని అంటున్నారు. డయాబెటిస్ కారణంగా కూడా వెంట్రుకలు ఊడిపోవడం జరుగుతుందని వైద్యులు చెబుతున్నారు. కొంతమంది బ్యూటీ పార్లర్లో తరచుగా హెయిర్ ట్రీట్మెంట్ను చేయించుకుంటున్నారు. తలకు మసాజ్ను క్రమం తప్పకుండా చేయించుకుంటున్నారు. ఇలా చేయడం వల్ల కూడా వెంట్రుకలు ఊడిపోతాయని అంటున్నారు.